రేపల్లెలో స్కిల్ డెవలప్మెంట్ విభాగం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాబ్ మేళా ఈ రోజు ఘనంగా ప్రారంభమైంది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీమతి ఎన్ఆర్ఎల్ రామలక్ష్మి మేళాకు ప్రారంభం పలికారు. ఈ సందర్భంగా అనగాని శివప్రసాద్, తహసీల్దార్ రేపల్లె, మున్సిపల్ కమిషనర్తో పాటు పలు ప్రముఖులు పాల్గొన్నారు. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు పలువురు కంపెనీలు, సంస్థలు ఈ మేళాలో పాల్గొంటున్నాయని నిర్వాహకులు తెలిపారు. వివిధ రంగాల్లో ఖాళీల కోసం ఆప్త అభ్యర్థులను ఎంపిక చేసే బాధ్యతలో భాగంగా రిక్రూట్మెంట్ ప్రక్రియలను కంపెనీ ప్రతినిధుల్లోనే నిర్వహిస్తున్నారు.
Last one, two, three. So I just want you to be awake. మనం ఎందుకు క్లారిటీ మనకి ఫస్ట్ డేనే రాదు. చేసుకుంటా పోతా ఉంటే, చిన్న చిన్న గోల్ సెట్ చేసుకొని వెళ్తూ ఉంటే క్లియర్ పిక్చర్ అనేటువంటిది మనకు వస్తుంది. మనం ఏం చదువుకున్నాము, మనకి చదువుకి తగ్గటువంటి కెరియర్ పాత్ ఏంటి. There are two different things. ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఏదో ఒక జాబ్ చేయడం వేరు, కెరియర్ పాత్ సెట్ చేసుకుంటూ జాబ్ చేయడం వేరు. కెరియర్ పాత్ సెట్ చేసుకుంటూ జాబ్ చేయడం అంటే, today I have joined in some software company, so my life is going on. Isn't it enough to me? No. What is my next ladder in that? So if I joined as a junior associate engineer, next ఏంటి? Then it will become a senior. After that you will become a member technical staff, senior member technical staff, project lead. Then you'll be years. అది టెన్ ఇయర్స్ లో ఒక VMware, I know U S based company, దానికి వర్క్ చేస్తా పార్లల్ గా చదువుతూ ఈ జాబ్ కి వచ్చాను. So everybody have to plan career in that way. మనం ఇవాళ చూస్ చేసుకున్నటువంటి job, is it sustainable for the next fifteen to twenty years?